KSK Home ఛానల్లో యాంకర్గా వ్యవహరించేందుకు 20 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల లోపు వయసు కలిగిన ఆత్మవిశ్వాసం కలిగిన అందమైన అమ్మాయిలు కావలెను. Mail kskwonders@gmail.com.
ఓం శ్రీ మాత్రే నమః. ఛానలుకి స్వాగతమండి. 2024వ సంవత్సరం జనవరి 22వ తేదీన అయోధ్యలో శ్రీ బాలరాముల వారి విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో 5 దీపాలు ఎక్కడ పెట్టాలి, ఈ అక్షింతలు ఏం చేయాలి, ఆ రోజున పూజ ఏ విధంగా చేసుకోవాలి, అలాగే అక్షింతలు రానివారు ఏం చేయాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలపటం జరిగింది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వందల ఏళ్ల నుండి హిందువులంతా కూడా ఎంతో ఆశగా ఎదురుచూస్తున్న రోజు రానే వచ్చింది. అయోధ్యలో రామమందిరం పునర్నిర్మించటం జరిగింది. అయితే ఆధ్యాత్మిక విశ్వనగరి అయోధ్య రామమందిరం అందంగా ముస్తాబవుతుంది. మరికొన్ని రోజుల్లోనే భారతదేశంలో అత్యద్భుతమైన రామాలయం ప్రారంభం కానుంది. రామ జన్మభూమిలో జరిగే ఈ చారిత్రాత్మక ఘట్టాన్ని కల్లారా చూసేందుకు యావత్ ప్రపంచం అంతా కూడా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తుంది. జనవరి 22వ తేదీన శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ఠ రోజున 56 రకాల ప్రసాదాలను అందించనున్నారు. సనాతన ధర్మంలో ఏ విగ్రహం అయినా చాలా ముఖ్యమైందిగా పరిగణించబడుతుంది. అందుకే విగ్రహ ప్రతిష్టాపన సమయంలో ప్రాణప్రతిష్ఠ చేస్తారు. ఏదైనా విగ్రహ ప్రతిష్టాపన సమయంలో ఆ విగ్రహాన్ని సజీవంగా చేసే విధానాన్ని ప్రాణప్రతిష్ఠ అంటారు. ప్రాణం అంటే ప్రాణశక్తి అని, ప్రతిష్ఠ అంటే స్థాపన అని అర్థం. ప్రాణప్రతిష్ఠ లేకుండా ఏ విగ్రహం కూడా పూజకు అర్హమైందిగా పరిగణించబడదు. అందుకే ప్రాణప్రతిష్ఠ ద్వారా విగ్రహంలోకి ప్రాణశక్తి ప్రసరించబడి విగ్రహం దేవతగా మారుతుంది. ప్రాణప్రతిష్ఠ తర్వాత ఏ విగ్రహమైనా పూజకు అర్హమైంది. అనంతరం దేవతల విగ్రహాలను పూర్తి ఆచారాలతో పూజిస్తారు. ఈ కాలంలో అనేక రకాల మతపరమైన ఆచారాలు కూడా నిర్వహిస్తారు. ప్రాణప్రతిష్ఠ అనే ఆచారం ఎల్లప్పుడూ ఒక శుభ సమయంలో నిర్వహించబడుతుంది. ముందుగా విగ్రహాన్ని గంగాజలంలో లేదా ఏదైనా పవిత్ర నదుల నీటిలో స్నానం చేసి శుభ్రం చేస్తారు. ఆ తర్వాత శుభ్రమైన గుడ్డతో తుడిచి కొత్త వస్త్రాలను సమర్పిస్తారు. ఆ తర్వాత స్వచ్ఛమైన శుభ్రమైన ప్రదేశంలో ఉంచుతారు. దీనిపై చందనం పూత పూసి అలంకరిస్తారు. అనంతరం బీజ మంత్రాలను అలంకరిస్తారు. ఈ పంచాపచారాది క్రతువులను ఆచరించిన తర్వాత వ్రతాలతో భగవంతుణ్ణి పూజిస్తారు. చివరిగా హారతి, ప్రసాదం పంచుతారు. ఈ విధంగా జనవరి 22వ తేదీన శ్రీ బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం అయోధ్యలో జరగబోతుంది. ఆ రోజు కోసం ప్రతి ఒక్క హిందువు 1000 కళ్లతో ఎదురు చూస్తున్నారనే చెప్పుకోవాలి. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి కూడా అయోధ్య నుండి వచ్చిన అక్షింతలు అందాయి. అయితే ప్రాణప్రతిష్ఠ సమయంలో ఇంట్లో ఏ విధంగా పూజ చేసుకోవాలి, అలాగే ఈ యొక్క అక్షింతలను ఏం చేయాలి, అలాగే ఎటువంటి సందర్భాల్లో వీటిని ఉపయోగించుకోవాలి, అలాగే కొంతమంది అక్షింతలు రానివారు ఏం చేయాలి, ఈ విధంగా చాలా మందికి చాలా రకాల అనుమానాలు ఉన్నాయి. అయితే అయోధ్య నుండి ప్రతి ఒక్కరికి అంటే చాలా మంది ఇళ్లకి అయోధ్య రామమందిర అక్షితలు వచ్చాయి. దాంతో పాటుగా రామమందిర చిత్రపటం, అలాగే తీర్థక్షేత్ర కరపత్రం కూడా అందింది. అయితే మృగముద్రలో ప్రతి ఇంటికి కూడా 5 గ్రాముల చొప్పున అక్షింతలు వచ్చాయి. అయితే ఆ అక్షింతలను ఏం చేయాలి, ఆ రోజు ఏ విధంగా పూజ చేసుకోవాలి అనే వివరాలు చూసినట్లయితే ప్రాణప్రతిష్ఠ జరిగే సమయంలో మీరు ఇంట్లో పూజ చేసుకోవాల్సి ఉంటుందండి. దీనికోసం ఆ రోజు అంటే జనవరి 22వ తేదీ ఉదయాన్నే లేచి మీరు ఇళ్లంతా కూడా శుభ్రం చేసుకుని తలంటు స్నానం చేసుకోవాలి. అంటే మనం పండగల సమయంలో ఏ విధంగా అయితే ఇంటిని శుభ్రం చేసుకుని తలస్నానం చేస్తామో అదేవిధంగా ఇంట్లోని కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ విధంగా తలస్నానం చేయాలి. చేసిన తర్వాత మీరు ప్రాణప్రతిష్ఠ సమయంలో ఈ విధంగా చేసుకోవాలి. అప్పటి వరకు అయోధ్య నుండి మీకు అక్షితలు అంది ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా వాటిని మీరు పూజా మందిరంలో పెట్టాలి. ఆ విధంగానే నిత్య పూజలు చేస్తూ ఉండాలి. అంటే పూజా మందిరంలో మీరు శ్రీరామచంద్రమూర్తి యొక్క చిత్రపటం ముందు ఆ యొక్క అక్షితలను ఉంచి, అంటే ఒక పళ్ళెంలో ఆ యొక్క ప్యాకెట్ను అదే విధంగా ఉంచి మీరు నిత్య పూజలు చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా పూజలు చేసిన తర్వాత ఆ రోజు ఒక పీఠం వేసుకోండి. అంటే ప్లేస్ ఉన్నవారు పీఠం వేసుకోండి, లేకపోతే కనుక పూజా మందిరంలోనే పూజ చేసుకోవచ్చండి. శ్రీరాములు సీతమ్మ వారి యొక్క చిత్రపటాన్ని ఆ పీఠం మీద ఉంచుకోండి. ఆ పీఠం మీద ఉంచుకునే ముందు ఒక తమలపాకును తీసుకుని శుభ్రంగా కడిగి తుడిచిన తర్వాత దానికి గంధంతో కుంకుమతో బొట్లు పెట్టి ఆ యొక్క తమలపాకు పైన మీరు శ్రీరామచంద్రవార్ల యొక్క చిత్రపటాన్ని ఉంచండి. అలాగే మీ దగ్గర ఉంటే కనుక స్వాగతపు కుందులు కూడా ఇరువైపులా పెట్టండి. ఈ విధంగా పెట్టిన తర్వాత మీరు మీకు అయోధ్య నుండి వచ్చిన అక్షితలు ఏవైతే ఉన్నాయో ఆ ప్యాకెట్ని పక్కన ఉంచుకోండి. అలాగే మీరు ఇంకొన్ని అక్షితలు తయారు చేసుకోవాలి. అంటే వృద్ధి చేసుకోవటం అన్నమాట. అంటే మీకు వచ్చిన అక్షితలు కొన్ని ఉన్నాయి కాబట్టి వాటిని వృద్ధి చేసుకున్నట్లయితే మీరు చాలా రోజుల పాటు వాటిని మీరు వినియోగించుకోవచ్చు. దాని ద్వారా సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రమూర్తుల వారి యొక్క ఆశీర్వాదాన్ని మీరు పొందుకోవచ్చు. దానికోసం మీరు ఏం చేయాలంటే విరగని బియ్యాన్ని, అంటే నడుం విరగని బియ్యాన్ని, మంచి బియ్యాన్ని ఒక 2 గ్లాసులు కానీ, అంటే మీరు ఎన్నైతే వృద్ధి చేసుకోవాలి అనుకుంటున్నారో అన్ని బియ్యాన్ని తీసుకోండి. దాంట్లో పసుపును వేయాలి. అలాగే స్వచ్ఛమైన ఆవు నెయ్యిని వేయాలి. ఒకవేళ మీ దగ్గర ఆవు నెయ్యి లేకపోతే కనుక ఖచ్చితంగా ప్రాణ ప్రతిష్ఠ రోజు వరకు మీరు ఆవు నెయ్యిని తెచ్చుకోండి. ఈ విధంగా ఆవు నెయ్యిని తెచ్చుకుని దాంట్లో మీరు కలుపుకోవాలి. అంటే బియ్యంలో పసుపు వేసి ఆవు నెయ్యి వేసి దాన్నంతా కూడా కలుపుకొని పచ్చకర్పూరం బిళ్ళలు ఉంటాయి కదండి, వాటిని కొంచెం నలిపేసుకుని కూడా దాంట్లో కలుపుకోండి. ఈ విధంగా కలుపుకుంటే చాలా రోజుల పాటు ఈ అక్షితలను మీరు నిల్వ ఉంచుకోవచ్చు. ఈ విధంగా బియ్యం అంతా కూడా తెలుపు బియ్యం అనేది ఏ ఒక్కటి కూడా లేకుండా మొత్తం పసుపు బియ్యాన్ని తయారు చేసుకోండి. అలాగే ఈ యొక్క ప్యాకెట్ అంటే అయోధ్య రామ మందిరం నుండి వచ్చిన అక్షితల ప్యాకెట్ ఏదైతే ఉందో దాన్ని కూడా మీ పూజలో పెట్టుకోండి. ఆ పల్లెంలో బియ్యం మీద పెట్టుకుని మీరు పూజ చేయాల్సి ఉంటుంది. అంటే 5 దీపాలు వెలిగించాలండి. 5 దీపాలు ఏ విధంగా వెలిగించాలంటే మీరు వేసుకున్న పీఠం ముందు తమలపాకులు తీసుకుని ఆ తమలపాకుల పైన వెలిగించాలి. అంటే ఆ తమలపాకులను శుభ్రంగా కడిగి తుడిచిన తర్వాత వాటిపైన శ్రీరామ అని ఒకదాని మీద, జయ అని ఒకదాని మీద, రామ అని, అంటే మొత్తం అన్నింటినీ కలిపితే శ్రీరామ జయరామ జయ జయరామ అని వచ్చే విధంగా మీరు తమలపాకుల్లో ఒక్కొక్క పదం ఒక్కొక్క తమలపాకు మీద రాయాల్సి ఉంటుందండి. ఈ విధంగా రాసిన తర్వాత ఆ యొక్క తమలపాకులకి కూడా పై వైపున కింద వైపున మీరు గంధం అలాగే కుంకుమతో బొట్లు పెట్టండి. ఈ విధంగా పెట్టిన తర్వాత మీరు చేయాల్సిందేమిటి అంటే కనుక ఆ తమలపాకులని ఆ భగవంతుని యొక్క చిత్రపటాన్ని పెట్టుకున్నారో ఆ పటం ముందు మీరు ఈ యొక్క తమలపాకులను పెట్టి వాటిపైన ప్రమిదలు పెట్టండి. అంటే ఒకవేళ ఇత్తడి ప్రమిదలు ఉంటే ఇత్తడి అండి, లేకపోతే మట్టి ప్రమిదలు కానీ పిండి ప్రమిదలు కానీ ఏవైనా పెట్టుకోవచ్చండి. దాంట్లో మీరు స్వచ్ఛమైన ఆవు నెయ్యి వేసి దీపాలను వెలిగించాలి. అంటే 5 దీపాలను వెలిగించాలండి. అలాగే మీరు స్వాగతపు కుందులు కూడా పెట్టుకున్నట్లయితే స్వాగతపు కుందుల్లో కూడా దీపాలు వెలిగించాలండి. ఈ విధంగా వెలిగించిన తర్వాత మీరు ఆ యొక్క శ్రీరాముడి మంత్రాలను పఠించాలి. అలాగే 108 సార్లు శ్రీరామ జయరామ జయ జయరామ అంటూ ఈ విధంగా మంత్రాలను పఠించాల్సి ఉంటుంది. అలాగే మీరు ధూపం చూపించండి. మీరు నిత్య పూజా కార్యక్రమాలు ఏ విధంగా అయితే చేస్తారో అగరవత్తులు వెలిగించి, అలాగే శ్రీరాముడి స్తోత్రాలు మీకు ఏవైతే వస్తాయో అవన్నీ కూడా పఠిస్తూ మీరు పూజ చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ విధంగా కొంతమందికి అక్షింతలు రాని వారు కూడా ఇదే రకంగా పూజ చేసుకోవచ్చండి. కానీ పూజ చేసే సమయంలో మీరు అక్షింతలను కలుపుకుంటారు కదండి, ఆ కలుపుకునేటప్పుడే శ్రీరామ జయరామ జయ జయరామ అని చదువుకుంటూ మీరు అక్షింతలను కలుపుకోండి. అప్పుడు ఖచ్చితంగా మీరు అయోధ్య నుండి వచ్చిన అక్షింతలతో సమానమైన శక్తిని ఆ అక్షింతలు పొందుకుంటాయి. అంటే శ్రీరాముడి యొక్క ఆశీర్వాదంతో ఆ అక్షింతలకి ఎంతో శక్తి అనేది వస్తుంది. ఈ విధంగా కూడా అక్షింతలు రాని వారు కూడా ఈ విధంగా అక్షింతలను కలుపుకోవచ్చండి. అలాగే అయోధ్య నుండి వచ్చిన అక్షింతలు ప్యాకెట్ ఉన్నవారు ఏం చేయాలంటే ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత ఆ యొక్క ప్యాకెట్లో ఉన్న అక్షింతలు అన్ని కూడా తీసి మీరు కలుపుకున్న అక్షింతల్లో కలిపేసుకోవాలి. అంటే మీరు ఏవైతే ఇంట్లో కలుపుకున్నారో ఆ అక్షింతల్లో ఆ యొక్క పల్లెంలో ఈ యొక్క ప్యాకెట్లో ఉన్న అక్షింతలను వేసి కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మీరు పూజా కార్యక్రమం ముగించిన తర్వాత వాటిని కొన్నింటిని తీసుకుని మీరు శ్రీరామచంద్రవార్ల యొక్క పాదాల దగ్గర వేసి మీరు పూజ చేసుకోండి. అలాగే తులసి దళాలతో పూజ చేయండి. తులసి దళాలతో పూజ చేస్తే ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. అలాగే పూజానంతరం మీ శిరస్సుపై కొన్ని అక్షింతలను వేసుకోండి. అంటే కొంచెం పరిమాణంలో వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. అలాగే మీ ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరి తలపైన మీరు అక్షింతలను వేయండి. ఈ విధంగా పూజా కార్యక్రమం ముగించినట్లే అండి. అలాగే ఈ యొక్క అక్షింతలను మీరు ఏదైనా బాక్స్లో పెట్టి మీరు భద్రంగా దాచిపెట్టుకోవచ్చు. అంటే వివాహం కానీ లేకపోతే శుభకార్యాల సమయంలో మీరు ఈ అక్షింతలను మీరు ఎవరిని దీవించాలి అనుకుంటే వారి శిరస్సుపై వేసి దీవించవచ్చు. అలాగే మీ యొక్క పిల్లలు స్కూల్కి వెళ్తున్నట్లయితే వారికి చిన్న పొట్లంలో అంటే కాగితంలో పొట్లంలాగా కొన్ని అక్షింతలు వేసి పొట్లం కట్టేసి దాన్ని వాళ్ళ స్కూల్ బ్యాగ్లో పెట్టేయండి. అలాగే మగవాళ్లు పర్సులో, అలాగే ఆడవాళ్లు బయటికి వెళ్తుంటే వారి యొక్క హ్యాండ్ బ్యాగ్లో, అలాగే మీరు వ్యాపార సంస్థలు నడుపుతున్నట్లయితే మీ యొక్క గల్లా పెట్టేలో అలాగే మీరు ఇంట్లో డబ్బు దాచుకునే ప్రదేశంలో ఈ విధంగా కొన్ని అక్షితలను తీసుకుని ఒక పేపర్లో చుట్టేసి వాటిని మీరు డబ్బు దాచుకునే ప్రదేశంలో పెడితే కనుక లక్ష్మీ అనుగ్రహం మీకు లభిస్తుంది, డబ్బు వృద్ధి అవుతుంది. ఈ విధంగా ప్రాణప్రతిష్ఠ సమయంలో ఈ విధంగా పూజ చేసుకోవాలండి. 5 దీపాలు వెలిగించాలి. అలాగే సాయంత్రం సమయంలో కూడా మీరు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని దీపాలు వెలిగించాలి. లేకపోతే వీలైతే స్నానం చేసి 2 దీపాలు మీ పూజా మందిరంలో వెలిగించండి. అలాగే 2 దీపాలు మీ గుమ్మానికి ఇరువైపులా, అంటే దీపావళి రోజు ఏ విధంగా అయితే దీపాలు వెలిగిస్తామో అదే విధంగా వెలిగించాలి. మరొక దీపాన్ని తులసి కోట దగ్గర వెలిగించాలి. ఈ విధంగా 5 దీపాలు పెట్టాలండి. ఉదయం పూజ చేసుకోవాలి, 5 దీపాలు పెట్టాలి. అంటే మీ పూజా మందిరంలో కానీ పీఠం వేసుకున్న ప్రదేశంలో కానీ దీపాలు పెట్టాలి. మీరు ఆ రోజును ఎంతో సంతోషంగా ఒక పండగలాగా జరుపుకోండి. చూశారు కదండి, జనవరి 22వ తేదీన బాలరాముని ప్రాణ ప్రతిష్ఠా సమయంలో పూజా విధానాన్ని ఏ విధంగా చేసుకోవాలి, అయోధ్య నుండి వచ్చిన అక్షితలు ఏం చేయాలి, ఏ విధంగా వృద్ధి చేసుకోవాలి, అక్షితలు రానివారు ఏం చేయాలి, అలాగే ఎన్ని దీపాలు పెట్టుకోవాలి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.